మేము ఈరోజు హాస్పిటల్కి వెళ్ళేది ఉండే. హాయ్ అండి, welcome to Manvik vlogs. ఈరోజు మా చిన్నోడికి చూపించడానికి అయితే వెళ్ళేది ఉండే అనమాట. మా చిన్నోడిని చూపించే హాస్పిటల్ అయితే బంజారా హిల్స్లో ఉందన్నమాట, రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్. సో మేము బయలుదేరిపోయాము, సగం దూరం అయితే వచ్చేసాం, దగ్గరలోనే ఉన్నాం. ఈరోజు ఏముందో స్పెషల్ మరి, సాటర్డే రోజు ట్రాఫిక్ కొంచెం బెటరే ఉండే, లేదంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మనకి హాస్పిటల్లో మనీ తీసుకుంటారు కానీ క్యూర్ అవుతుంది, ఇది మాత్రం గ్యారెంటీ ఇవ్వగలను. ఎందుకంటే నేను చూశాను కదా, అడ్మిట్ అవ్వకుండానే మా బుడ్డోడికి అయితే తగ్గిపోయింది. మెడిసిన్ అయితే మంచివి ఇస్తారనమాట. మా చిన్నోడికి అయితే సిక్స్ వీక్స్కి అయితే ఇచ్చారనమాట మెడిసిన్. ఇప్పటికీ ఫైవ్ వీక్స్ అయితే కంప్లీట్ అయ్యాయి, ఇంకో వీక్ అయితే ఉంది. అవి వాడుతూనే మధ్య మధ్యలో చెకప్స్కి అయితే వెళ్ళాలి. అలాగే ఇప్పుడు వచ్చామన్నమాట మేము రిపోర్ట్స్ తీసుకొని. మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందనమాట. అప్పటికే చాలామందే ఉన్నారు, కనిపించట్లేదు కానీ అందరి పిల్లల్ని ఆడిపించడానికి అయితే తీసుకొని వెళ్ళారనమాట. ఇంకా అంత అయిపోయిన తర్వాత పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసాము, కార్ పార్క్ చేసాం కాబట్టి. ఇక్కడ ఈ హాస్పిటల్లో అయితే పార్కింగ్కే త్రీ ఫ్లోర్స్ ఉంటుందన్నమాట కార్ పార్కింగ్కి. వాటికి బీ వన్ బీ టూ అని అయితే ఉందన్నమాట. ఇంకా దానికి ఇంకా డౌన్లో కూడా ఉన్నాయి. అంత డౌన్లో సెక్యూరిటీస్ ఎట్లు ఉంటారో ఏమో కానీ అసలు కార్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడే అసలు భయం భయం అవుతూ ఉంటుంది. ఇంకో సైడ్ ఉబ్బరిస్తూ ఉంటుంది అనమాట, చాలా వేడి ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి మేము ఇంటికైతే వచ్చేసామన్నమాట హాస్పిటల్ నుంచి.